హలో అండి, ఈరోజు అందరికీ ఎంతో ఇష్టమైన మామిడికాయ పులిహోర ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా మామిడికాయలు అయితే ఇలా చక్కగా తురుము చేసేసుకోండి. ఇప్పుడు పులిహోరకు కావాల్సిన పదార్థాలు అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, పల్లీలు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, ఇంకా ఎండుమిర్చి. ముందుగా ఆయిల్లో ఆవాలు అలాగే పల్లీలు వేసేసుకున్నాము. తర్వాత శనగపప్పు, మినపప్పు కూడా వేసేసుకున్నాం. కొంచెం వేగాక అల్లం, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే కొంచెం ఇంగువ కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుని కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసేసుకోండి. అంతే, ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఆవపిండి కోసం ఆవాలు, ఎండుమిర్చి ఇలా పౌడర్ చేసుకుంటున్నామండి. అన్నం అయితే రెడీగా ఉంది, పులిహోర కలిపేసుకుందాం. ఇప్పుడు పచ్చి నూనె వేసుకొని అన్నాన్ని బాగా కలుపుకోండి. అన్నం అయితే చల్లారిపోయింది మాది. ఇప్పుడు తురుము కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోండి. అలాగే మనము తాలింపు పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోండి. మనము ఆవపిండి కూడా రెడీ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకుని బాగా కలుపుకోండి. ఇది అన్నం చల్లారాకే వేసుకోవాలండి, లేకపోతే కొంచెం చేదు అనేది వస్తుంది. సో చూసారు కదా ఎంత బాగుందో, మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.